Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఇన్ని ఎకరాల రైతులకు rythu bandhu సాయాన్ని అందిస్తున్నట్లు CM revanth రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఇప్పటి వరకు డబ్బులు పడని రైతులు ఏం చేయాలి, ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుందనే సమాచారాన్ని ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు rythu bandhu అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుందండి. ఇక గతంలో ఉన్నటువంటి రైతు బంధునే కొనసాగిస్తూ మనకు కీలక ప్రకటన అయితే చేసింది. కాంగ్రెస్ rythu bandhu కింద మనకు rythu bandhu సాయాన్ని ఎకరానికి 5000 రూపాయల చొప్పున అయితే రైతులకైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి 2 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని, ఈరోజు మనకు 3 ఎకరాల వరకు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో, 2 ఎకరాల పైన 3 ఎకరాల లోపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా rythu bandhu సాయాన్ని 15,000 రూపాయలు అందిస్తున్నట్లు CM revanth రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక ఎవరైతే 3 ఎకరాల భూములు ఉన్నారో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, లేకపోతే మీ ఫోన్ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు మెసేజ్ వచ్చిందా లేదా అని. 15,000 రూపాయలు అయితే ఈరోజు ఈ రైతులకైతే జమ అవుతాయి. ఇక గతంలో డబ్బులు పడని రైతులకు కూడా మనకు రోజుకు కొంతమందికి మాత్రమే డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి మీకు తొందరలోనే ఈ rythu bandhu సాయం అందుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇది తెలంగాణ రైతు బంధుకు సంబంధించి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.